అందరికీ నమస్కారం. 3 రోజుల క్రితం ఒక వీడియోలో చంద్రబాబు నాయుడు గారి గొంతుతో సర్వే గురించి సోషల్ మీడియాలో రావడం జరిగింది. అందులో చంద్రబాబు నాయుడు గారు మీ నియోజకవర్గంలో ఈ వ్యక్తుల్లో ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా బాగుంటుంది అనేటువంటి పదాలు చంద్రబాబు నాయుడు గారి గొంతుతో రావడం జరిగింది. దాంట్లో ఒక 3 పేర్లు, ప్రొద్దుటూరు నియోజకవర్గం టికెట్ ఆశించే వాళ్ళ పేర్లు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, సర్వేలు గ్రామాల్లోకి పట్టణాల్లోకి వచ్చి అన్ని వర్గాల వారిని విచారించి, కార్యకర్తలు విచారించి సర్వేలు జరుగుతూ ఉంటాయి. ఫోన్లో IVRS ద్వారా జరుగుతూ ఉంటాయి. అయితే పూర్తి ప్రమాణంగా తీసుకుంటేది ఊళ్ళలోకి వచ్చి చేసేటువంటి సర్వే పైనే రాజకీయ పార్టీలు ఆధారపడతాయి. అయితే ఇక్కడ ఎక్కడా లేనటువంటి విచిత్రాలు, ఎక్కడా లేనటువంటి అతి తెలివి, ఎక్కడా లేనటువంటి గుల్లిపాయలు ప్రొద్దుటూరులో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి గొంతేమైనా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఎవరైతే బాగుంటుందని వచ్చిందే, మీ నియోజకవర్గంలో ఎవరైతే బాగుంటుందని వచ్చింది తప్ప అందులో ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే మాటే లేదు. దాని తర్వాత 3 పేర్లు పెట్టారు. 3 పేర్లలో ఏదో ఒకటి నొక్కండి చెప్పడం జరిగింది. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయాన్ని సంప్రదించాను, అడిగాను, మరి చంద్రబాబు నాయుడు గారి గొంతుతో ఈ విధంగా సర్వే అని చెప్పి 3 పేర్లు పెట్టి దాంతో నా పేరు లేకుండా పెట్టినారు, మీరు పార్టీ నుంచి ఏమన్నా ఆ విధంగా పెట్టినారని చెప్పి అడిగినాము. అది అసలు పార్టీకే సంబంధం లేదు, మేము ఆ విధంగా పెట్టలేదు, మేము పెట్టేటైతే అందరికంటే ముందే ఫస్ట్ టైం మీ పేరు ఉంటుందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వ్యక్తిగా, అంతకుముందు 3 సార్లు పోటీ చేసినటువంటి వ్యక్తిగా, ఇప్పుడుతో సహా గత 9 సంవత్సరాలుగా జిల్లా అధ్యక్షుడిగా ఉండేటువంటి పేర్లు ఖచ్చితంగా ఉంటాయి, మొదట్లో ఉంటాయని చెప్పడం జరిగింది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో నేనే పార్టీ తరఫున పోటీ చేసిన. ఇప్పుడు ఆ పేర్లు చెప్పిన వ్యక్తులు ఎవరు 2019 ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఇది ఏమైతుందంటే, ఎవడో ఒకరి ప్రైవేట్ వాడు పట్టుకునేది, వారికి చిల్లరిచ్చేది. చంద్రబాబు నాయుడు గారి గొంతు ప్రొద్దుటూరు అనే పదం లేకపోయినా కూడా వేరే వేరే విషయాలకు వాడినటువంటి గొంతులు పెట్టినారో, లేదంటే చంద్రబాబు నాయుడు గారి గొంతులు మిమిక్రీ చేసినారో అది తెలియదు. కానీ ఆ విధంగా చేసి కార్యకర్తలను, ఓటర్లను మభ్యపెట్టేదానికి, గందరగోళం పట్టించడానికి, మోసం చేసేదానికి ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఆ పెట్టిన వాళ్ళు ఎవరో కూడా నాకు తెలుసు, ఆ పేరు చెప్పడం భావ్యం కాదు. నేను వాళ్ళందరూ కూడా చెప్తున్నాను, ఒరే నాయన, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో కానీ మొత్తం నియోజకవర్గ అన్ని పార్టీల రాజకీయాల్లో కానీ, జిల్లా రాజకీయాల్లో కానీ, జిల్లా తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో కానీ, అన్ని పార్టీల రాజకీయాలు కానీ నేను లింగారెడ్డి అనే నేను లేకుండా రాజకీయాలు కూడా ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎక్కడ ఏ కాలిక సాపేక్ష అధికారానికి ఎప్పుడు అధికారం వస్తే ఆ పార్టీలోకి మారేటువంటి వాళ్ళందరినీ చాలామందిని చూస్తాము. నీతి నిజాయితీ, నిబద్ధత, విధేయత, సేవ అన్నీ కూడా ఉండేటువంటి వ్యక్తిని జిల్లాలో తెలుగుదేశం పార్టీలోనే కాదు అన్ని పార్టీల్లో కూడా నేనే సీనియరు. 43 సంవత్సరాల రాజకీయ చరిత్ర, నీతివంతమైనటువంటి, స్వచ్ఛమైనటువంటి, సేవాభరితమైనటువంటి చరిత్ర నాకుంది. ఇట్లా పిల్ల శాస్త్రాలు గారు ఎవడంటే వాడు ప్రైవేట్ వాళ్ళకు డబ్బులు ఇచ్చి సర్వే పేరుతో నా పేరు లేకుండా చెప్పి మోసం చేస్తే మాత్రం తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. డబ్బు చిల్లర కొట్టడం, ప్రైవేట్ వాళ్ళతో పెట్టారు, అది సోషల్ మీడియాతో పెట్టేయడం, ఇవన్నీ కూడా చిల్లర చేస్తారు. చిల్లర పనులు మానుకోకపోతే మాత్రము మీకు కార్యకర్తలు, ఓటర్లు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. రాజకీయాలు ఉండాలన్నాక ఒక పార్టీలో ఒక పద్ధతిలో నీతి నిజాయితీగా ఉండి టికెట్ల కోసం ప్రయత్నం చేయాలా, అంతేగాని చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టేది మిమిక్రీ చేసేదో, లేదంటే ఆయన వేరే విషయాలకు వాటిని గుర్తు పెట్టేసేది, కార్యకర్తలు ఓటర్లు గందరగోళపరిచి మైండ్కే మారితే మాత్రము చివరికి మీకు మైండ్ లేకుండా చేస్తానని గుర్తుపెట్టుకోవాల్సిందిగా హెచ్చరిస్తున్నాను.